మోహన్ రెడ్డి అరాచకాలు చేస్తూ ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడలో ప్రారంభిస్తున్నానని చెప్తున్నాడు. దళితుల కోసం ఆ రోజు రాజ్యాంగాన్ని తీసుకొచ్చినటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి కోసం మేము స్మృతివనం నిర్మాణం చేయడానికి ఆ రోజున దాదాపు 20 ఎకరాల భూమి కేటాయించి amaravati లో ఒక్క విగ్రహం పెట్టడమే కాదు, ఒక స్మృతివనం, అనేక రకాలైనటువంటి ట్రైనింగ్స్ అన్నీ చేసి చేయాలని చూస్తే ఇవాళ తీసుకొచ్చి విజయవాడలో పెట్టానని చెప్పి ఇవాళ గొప్పలు చెప్తా ఉన్నాడు. ఆ రోజు ఎస్టిమేషన్ ఎంత, ఇవాళ ఎస్టిమేషన్ ఎందుకు పెరిగినాయి? కేవలం డబ్బులు కొట్టుకోవడానికి ఇవాళ ఈ కార్యక్రమం చేశాడనేది ఎట్టి పరిస్థితుల్లో తెలుస్తుంది. అలాగే దళితులను మోసం చేసి అక్కడ చూస్తే డాక్టర్ సుధాకర్ని పొట్టన పెట్టుకున్నాం. అదేవిధంగా మీ ఎమ్మెల్సీ దళిత డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే ఊరేగించినటువంటి నువ్వు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టే అర్హత ఉందా జగన్ రెడ్డి? నిన్ను అందలం ఎక్కించాలని చెప్పి కోడికత్తి మరి ఎవరైతే శ్రీను ఉన్నాడో ఆ రోజున మీ మీద సింపతి రావాలని ఎయిర్పోర్ట్లో కోడికత్తితో గీత గీస్తే దాన్ని నువ్వు ఈరోజు వరకు వచ్చి నువ్వు కనీసం కోర్టులో 5 సంవత్సరాలు దాటుతా ఉంటే ఇవాళ 5 సంవత్సరాలుగా జైల్లో మగ్గుతూ ఉన్నాడు.
బాబా గడియారం.
రాజమండ్రి జైల్లో ఇవాళ నీ కోసం చేసినటువంటి వ్యక్తి కనీసం నువ్వు వచ్చి కోర్టుకి అఫిడవిట్ ఇచ్చినా అతనికి బెయిల్ వస్తుంది. కానీ బెయిల్ రాకుండా ఆ రోజు నువ్వు ఆడినటువంటి డ్రామాలు మొత్తం కూడా డేట్ల వారీగా నాకు ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల మీద నమ్మకం లేదని చెప్పావు. హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నావు. హైదరాబాద్లో మరి ఇక్కడి నుంచేమో నవ్వుతా ఎయిర్ ఫ్లైట్ ఎక్కావు, హైదరాబాద్ వెళ్ళి బెడ్ ఎక్కి డ్రామాలు ఆడావు. ఇవాళ అక్కడ కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళేమో మీ వాడు ఫిర్యాదులు. ఇవాళ నువ్వు విచారణకు ఎందుకుని హాజరు కావట్లేదు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. నేను కూడా రాజమండ్రిలో నా రూమ్ కూడా వచ్చాడు అతను, చాలాసార్లు చాలా కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నాడు. నా కోసం, జగన్ రెడ్డి కోసం నేను పనిచేస్తే నన్ను ఇంత బాధ పెడుతున్నారని చెప్పి అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ అతను తల్లి అన్న నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఇవాళ నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఒక దళితుడుగా పుట్టడం అతను చేసిన తప్ప, నీ బాబాయిని హత్య చేసినటువంటి నీ తమ్ముడిని అవినాష్ రెడ్డినేమో నువ్వు కాపాడుకుంటావు.
నీ బాబాయ్ హత్యలో భాగస్వాములైనటువంటి అందరినీ నువ్వు కాపాడుకుంటావు. ఇవాళ కోడికత్తి సీను ఏదైతే కోడికత్తి జరిగినటువంటి దానికి విచారణకి నువ్వు ఎందుకు హాజరు కావట్లేదు జగన్ రెడ్డి? ఆ కుటుంబానికి ద్రోహం చేసి నువ్వు అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి ఆవిష్కరించడానికి నీకు అర్హత ఉందా జగన్ రెడ్డి? దళితుల మోసకారి జగన్ రెడ్డి. అడుగడుగున సబ్ప్లాన్ నిధులు లేవు. ఇవాళ దళితుల సబ్ప్లాన్ నిధులను డైవర్ట్ చేసి దాంట్లో కమిషన్ కొట్టుకుని నువ్వు నిర్మాణం చేస్తున్నావు. నువ్వు దళితులకి న్యాయం చేసావా? దళిత కార్పొరేషన్ ఏదైతే ఉందో ఎస్సీ సబ్ప్లాన్ కానీ ఎస్సీ కార్పొరేషన్ కానీ మొత్తం నిర్వీర్యం చేసావు. విదేశాల్లో చదువుకోవాల్సినటువంటి ఎస్సీలకి ఇవాళ విదేశీ విద్య లేకుండా చేసావు. ఇవన్నీ చేసి ఇప్పుడు డ్రామాలు ఆడితే మోసపోవడానికి ప్రజలు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండరు. అలాగే ఇవాళ వైసీపీ మొత్తం కూడా ఖాళీ అయిపోతే పేరు పెట్టుకుని ఎంపీ అయిన వ్యక్తి కేశినేని నాని పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉన్నాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని కేశినేని నాని గారు, ఇప్పటి వరకు మీకు గౌరవించాం, మీ పరిధిలో మీరు ప్రవర్తించండి. మీరు పరిధి దాటి మాట్లాడారా బాబు గారి గురించి కానీ లోకేష్ గారి గురించి కానీ ఒక్క మాట మాట్లాడినా కృష్ణా జిల్లాలో తిరగకుండా చేస్తాం. మీరెంత, మీ బ్రతుకెంత? ఇవాళ మీ చిట్టా విప్పితే మొత్తం తెలుస్తుంది. ఇవాళ విజయవాడలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగినంటే బాబు గారు గుర్తుపెట్టుకో. ఇంకా మీకు సిగ్గురాట్లా? కనీసం ఒక్క మనిషినన్నా నువ్వు తీసుకెళ్ళగలిగావా? ఒక్క మనిషినన్నా నువ్వు వెనక రాగలిగారా? అంటే నీ మీద విశ్వసనీయత. కనీసం నువ్వు నీతో పాటు పెట్టుకుని తిరిగినటువంటి వ్యక్తులే నీ మనస్తత్వాలు తెలుసు. నీ కూతురు నువ్వు తప్ప ఇంకొక వ్యక్తి రాలా, అది గుర్తుపెట్టుకో కేశినేని నాని గారు.
ఆగరా బాబు, తినేరా బాబు.
నువ్వు బాబు గారి గురించి, లోకేష్ గారి గురించి నువ్వు మాట్లాడితే
నువ్వు పెడతావు.
అకౌంట్లో ఎందుకు చేస్తున్నావు?
ఇందు పిచ్చి పిచ్చి ప్రలాపనలు మాట్లాడుతున్నావు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి దిక్కులేకే నువ్వు రాజీనామా చేసిన తెల్లారి నేను తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నాడు, అది గుర్తుపెట్టుకో. బాబు గారి దగ్గర నువ్వు మెసలేనటువంటి నువ్వు జగన్ రెడ్డి దగ్గర ఎక్కువ కాలం ఉండలేవన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడకపోతే ప్రతి ఒక్కరికి గుణపాఠం చెప్తాను కూడా తెలియజేస్తాం.